హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇక నిన్నైతే వచ్చేసాం అన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. వన్ అయింది వచ్చేసరికి.
మమ్మీ.
సో ఇక వచ్చేసరికి మా ఆయన మా నాన్న అయితే అన్నం కూర వండిండు, తినేసినాం, పెసరపప్పు చేసిండు అనమాట. సో ఇక నైట్ అయితే వర్షం పడింది, చల్లగా ఉంది ఇప్పుడైతే మంచిగా. ఇక లేచినాం, మళ్ళీ చాయ్ తాగినాం, మొహం కడుక్కొని నేను మా కొడుకు. చిత్తల్లి చూడండి, ఇక ఇప్పుడే లేచింది. చిత్తల్లి హాయ్ చెప్పు, ఇంకో బా హాయ్
ఫుల్ వర్షం
బామా.
ఫుల్ వర్షం అయితే పడ్డది.
ఫుల్ వర్షం అయితే పడ్డదంట.
మమ్మీ.
చిత్తలి చీమలు తిరుగుతున్నాయి, అవి చూసి బామ్ బామ్ అంటుంది చూడండి. కరుస్తాయన్న భయం కూడా లేదు. ఏంటిదమ్మా చీమలా? అమ్మో నువ్వు ఇది తిను. ఇక మా నాన్న చాయలకని చెప్పేసి కారీ తెచ్చిండు నా కొడుకు, ఆయన తిన్నాడు.
తిను.
ఇక వాళ్ళ చెల్లికి ఇచ్చిండు, గిన్నెలు వేసిండు, ఇచ్చిండు అన్నమాట తినమని చెప్పేసి. తేజులు ఇంటికాడ ఇయ్యడు కానీ ఇప్పుడు ఇస్తుండు పొట్టోడు. తిను. ఏం తింటున్నావు?
మమ్మీ.
ఏం తింటున్నావు అమ్మా?
మమ్మీ మమ్మీ పత్రులు మోటు పట్ల ఏమొచ్చింది?
అమ్మా ఏమొచ్చింది?
ఇట్లా విసికేది
హాయ్ చెప్పు.
అయ్యప్ప. మమ్మీ.
బాయ్.